మహామంత్రి.
కాళ్ళకు ముక్కుందామని నాకు బెమైతే అంటే సస్తాండ ఎగిరిపడి.
సరే ముక్కో.
దండాలు పకీరులకు వందనమే.
మహామంత్రి. ఇది.
ఏ నీకు దొందులైతాయని
మహామంత్రి, ఏమన్నా చేస్తున్న పని?
అబ్బా
మహామంత్రి, అయినను ఏం మీకు ధర వచ్చిన సమయమున నేను వచ్చిన వైక్రమం నీకు తెలుసునా?
ఏమే మీరు దొరలా, నీకేం రోగమా? నీకేం రోగమా?
రోగము? ఎవరికి రోగము?
నువ్వే ఇప్పుడు రోగం అంటే
నీకు రాను రోగం. నిలుపుని
ఓడిచి పారేస్తాని. ఏం
ఎవరి దగ్గరికి ఎత్తుండేది?
నీదే? సరే సరేలే.
భద్రం హుషారు. ముందు కట్టుకడితే ఇంకా సాలే.
ముంజి కట్టి కడతాలతో మళ్ళీ ఎత్తిపోయి పక్కలకు దూరసాలతో.
ఏ పక్కలకి
ఎవరు ముంజి కట్టి కడతాలతో మళ్ళీ వచ్చలు పోసేది ఎట్లా?
ఏమో చేసుకుంటాయి. మహామంత్రి, అయినాను ఏమి నేను వచ్చిన వైఖరం నీకు తెలుసునా?
అవునా? అలాగే తెలుపు.
తెలుసా తెలుగు మహామంత్రి? భారత వీరు కుమార వివరమ తెలిపాను.
నేను
గోలకొండ రాజ్యమేనాను.
గోకుల పకీరు నేను.
లోపల తలపల కడివేల పట్టు మస్తాన ఫకీరు.
పకీరు నేను.
మందిన తమల మసీర కలిగిన కోటల ఫకీరు.
పన్నెండు తమ్మల పరిస్థితి కలిగిన గోకుల పకీరు నేను.
మందిన మసీర కలిగిన కోటల ఫకీరు
కలిగిన గోకుల పకీరు నేను.
మహామంత్రి, ఆ యొక్క పరమేశ్వర గోల్కొండ పరి పట్టు పెడుతున్నావు.
అవును,
ఈ యొక్క గోకుల ఫకీరు సాయి బంధువులు నన్ను
అంటే పరమట అంటే మీది బోడికొండ. అదే పాల్చెరువు కాపక్కుంది చూడు, అదే పోతే బోడికొండ.
లే గోల్కొండ కాదు, అంటే గోల్కొండ పరి పట్టణం అన్నమాట.
ఓ గోల్కొండ హైదరాబాద్.
అవును, అటువంటి గోల్కొండ పరి పరి చేస్తున్నా.
అవులే.
ఈ గోకుల ఫకీరు అంటుంది కదా, ఏముండు
ఉండు ఉండట్లా ఉండట్ల బీడీ ఒకటి అంటించుకో.
వీడేమిటా?
ఉండు అర్జెంట్.
మా దగ్గర అంత ఉండకూడదు.
ఓ ఉండు ఒకటి.
ఏయ్, మా దగ్గర అంత ఉండకూడదు. లే వాసన మాకు వేయలేదు.
నువ్వు గడ్డం కాలిపోతుంది తింటే వస్తా అంటే ఎందుకు వాసన అంటే వాసన.
మహామంత్రి అంటించురా, అంటించుకో.
ఉండు బీడీ. ఏ నాకేం తినలేదా? ఉండు అట్లా.
ఎవరి దగ్గర నీ పేషెంట్ బోటు చేస్తున్నా కొడక
బోటి తీస్తా బోటి.
ఎక్కడ వస్తావు నువ్వు? ఎవరి దగ్గర నీ పేషెంట్లు సవసవగా మాట్లాడగా చాలే
ఏం నేనేం గొర్రె, నేనేం పంజా మేక గొర్రె అనుకోండివా? బోటి తీసేసాక చెప్తాను.
మనిషే.
నువ్వు ఎట్లా తీసావా? ఏం చిన్న వాసన అనుకోండివా?
ఎక్కువ మాట్లాడమాకు, తీయేస్తా నా కొడక.
ఏందో నిక్కరా, ఏమో నిక్కరేమోనియా.
మెడ మీద తల నిక్కర మీ ఇంటికి తీసుకుని నిక్కరు.
సరేలే.
మహామంత్రి, అయినా నువ్వు ఇటువంటి సందర్భమున నా యొక్క దౌలత్ దర్బార్ నీకు తెలిసిన
సందర్భం అలాగనే తెలుపప్ప.
మహామంత్రి భారత వీరు కుమార వివరమ తెలిపేను.
నేను చదువుల సాహసవంతుడే గోకుల పకీరు నేను. ఏ మంత్ర తెలుగులో బుద్ధుల పరగాని నేను.
మహామంత్రి, విద్యల బుద్ధివంతుడు, చదువుల సాహసవంతుడు, మంత్రత
అక్క నీకు ఏటికి పోయినా చుట్టాలు ఉండరా?
మాట జాగ్రత్తగా అండి.
నీ మగ ఎవరు రేపొద్దు నూరేస్తున్నారా? నీకేమో కుడి పక్కన లేచి చచ్చిండవు.
మా ఎక్కలేరా అమ్మ, మా ఎక్కరా
నేనేందో ఒక మాట అనేసింది ఇప్పుడు నీ అక్క.
ఏమిరా?
ఆహా, అవునా, గుంతలకి వెళ్ళిపోయిండరా?
ఏయ్, వచ్చిపోయినారు వచ్చే తాపకి వెళ్ళినారులే.
వస్తా అంటారులే. అవులే.
మహామంత్రి విద్యలో బుద్ధిమంతుడు
విద్యలో గుద్దమంతుడు.
బుద్ధిమంతుడు బుద్ధిమంతుడు.
ఇంకొకటి వాడిని ఎక్కడ తగ్గేదే ఉండదు మళ్ళా నేను.
ఏం తగ్గదు నీవు? ఏమైనా పుష్పగా ఏం తగ్గకుండా
విద్యలో
మహామంత్రి విద్యలో బుద్ధిమంతుడు, చదువుల సాహసవంతుడు, మంత్రతంత్ర విద్యలో ముద్దుల మన గోకుల దగ్గర సాయం
సరే సరే. సహస్రమధ్యుడు. ఈ స్కూల్కి పోమంటే అవిట్ల తిప్పల్లా పడింటే నువ్వు ఈ స్కూల్కి పోయి చదువులు చదివిండవా? నువ్వా ఎంత చదివిండవు రే?
ఉన్నాయి కౌండ్రే
ఎంత చదివిండవా?
మేమా సకల మహామంత్రి.
పేపర్
అహం ఓరే భారత వీర కుమార
నేను
ఆరు పుట ఆరు బాబు
నేను
ఏడు పుట వేదాంతము చదివిన గోకుల ఫకీరు,
గోకుల పకీరు నేను
తొమ్మిది పుట్ల దుర్గము చదివిన గోకుల ఫకీరు,
పకీరు నేను
పది పుట్ట పంచాంగము చదివిన గోకుల ఫకీరు,
పకీరు నేను
అల్లాహ్ నాలుగు పేదల చదివిన ఫకీరు
చదివిన పకీరు నేను.
మహామంత్రి మూడు పుట్ల పురాణము
ఆదరా మూడు పుట్ల పుర్రన్నము.
పురాణము వాళ్ళు ఏం చికెన్ తవా నీకెప్పుడు తిండి కూడా నాకు తిని తిని వాడికి నీకు.
అవునా, పుర్రన్నం కదా. అవులే.
నేను చెప్తాను తిండి గురించి కాదు, నేను చదివిన చదువులు మూడు పుట్ల పురాణము, నాలుగు పుట్ల లలితము, ఆరు పుట్ల హరము, ఏడు పుట్ల వేకాంతము, తొమ్మిది పుట్ల తుర్కాణము, పది పుట్ల పంచాంగము.
ఓ చదువులా పురాణము, లలితము, హరవము, ఏకాంతము, తురకం, పంచాంగము, సాలుక.
ఇది సాధక హల్లా మల్లా నాలుగు వేల చదువులు అంటే గోకుల దగ్గర సాగు మహామంత్రి.
వాడిని పదే వాడిని పదే క్లాస్ ఫెయిల్ అయిపోయేది,
గమ్మునుండు గమ్మున. వాయిన అది వాళ్ళు చెప్పే కాబట్టి కడుపు గాలి.
పేపర్ అయిపోతాడు.
వాయనమా మూడు సబ్జెక్టులు పైలు అయిపోయి చచ్చి పేపర్లు వేసి చెట్లు నాటి సత్రాలకు పోయి నీ ఎగసట్లు ఎగసట్లు కాదా?
ఎవరురా
ఏ సత్రాల పీక పెట్టుకొని ఈకడ బాయ్
వాడెవడు?
సత్రాలకు వీళ్ళు అది లేదు నువ్వా?
ఏ మాకేమన్నా సత్రాలు వేయకే, మావే ముప్పై మూడు సత్రాలు ఉన్నాయి.
అంతకాకలే. ముప్పై మూడు సత్రాలే.
అవునరా,
విజయపురంలో ఒకటి, బెంగళూరులో ముప్పై మూడు.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
అంతా బేసిక్గా కాంట్రాక్టర్స్ అంటారా? కాంట్రాక్టర్ ఫోన్ చేస్తాను.
ఏ కాంట్రాక్ట్ కాదు, అవి మా సొంతము.
ఏడు ఏడు పేపర్లు ఉంటాయి.
పేపర్లో తెలియ మళ్ళా ఈయన సిక్కులు
చితుకులు ఎవరు
టు you
మహామంత్రి? ఇదే కాక
అంగల్లో కూర్చొని మొన్న ఏం చేస్తా అంటే నువ్వు? అంగల్లో కూర్చొని ఎంత పితకత్తలు తింటా అంటివా?
అంగిలో కూర్చొని
పితకత్తలు
అంటే బిస్కెట్లు అవి తినే తినుకుని ఉంటారు మీరా?
తింటా అంటివా? అవి కుక్క పిసకత్తలన్నీ.
కుక్క బిస్కెట్లు కాదులే, దానికి సెపరేట్గా ఉన్నాయి పిడికిరి.
ఆహా, పిడికిరినా?
అవునా మహామంత్రి?
అవులే.
అయినలు నేను నేర్చిన మంత్రాలు నీకు తెలుసునా?
ఆహా, అలాగే గొప్ప.
అగ్ని స్తంభ, జలస్తంభ, వాయు స్తంభ, వాక్య స్తంభ, ఇంద్రజాల, మహేంద్రజాల, అష్టలాఘవ, ఇటువంటి మంత్రతంత్రాన్ని నేను నేర్చి ఉన్నాను కదా.
అగ్నిస్తంభ, జలస్తంభ, వాకిలి స్తంభ, వాకిలి స్తంభ, ఇంద్రజాల, మహేంద్రజాల, అష్టరాఘవ. అవును. అబ్బా, ఇంత చదివి మంత్రాలు కూడా నేర్చుకున్నావు.
అవును కదా ఆయన మహామంత్రి?
ఆ పిల్లోని కిసిరైందంటే ఒక మంత్రమే కిసిరైంది.
అట్లా దానికి మేము వేస్తామేమి ఇప్పుడు?
ఓ, మీరంతా చెడుపులు చేసేవాళ్ళేమో, చెడుపులు.
కొట్టుకుంటారు వచ్చి. మహామంత్రి, ఇటువంటి మంత్రాలు నేర్చి నేను ఏమో సాధించిన అడుగుతున్నావు కదా.
నేర్చి ఏమి సాధించినప్ప?
ఆయనలు నా యొక్క గోల్కొండ చుట్టూ పన్నెండు ఏడుతున్న ఆడటం కలదు.
చుట్టూ అగత్తం.
ఆ యొక్క ఆడటం అందున ఒక మిట్ట నల్లరా మూడు సత్రము తోలి ఈ యొక్క కలిగి లేని ఒక్క జాగా పంటలు పెట్టి గొప్ప గొప్పగా పేరు పొందుతుంటే అట్టి సమయమున ఆ యొక్క దేవుల దేవేంద్రుడు నా పంటలు చూస్తే మంచి వర్చక రెక్కల పంపించి నా పంటలని నాశనం చేస్తుండే.
అవును, సదరముతోని. ఆహా, ఉప్పు శనుగులు పంటలు పెట్టా వార్షిక. ఆహా,
అటువంటి సమయమున నా మంత్రతంత్ర దారి పోసి ఆ గుర్రాన్ని బట్టి బంధించిన మహామంత్రి. ఏం అట్లాగో
మొన్న రాగలదే చేత రాగ పొందులు ఆడాడు గుద్ది చస్తా అంటే ఎప్ప ఉప్పు శనుగులు పంటలు పెట్టి ఎప్పు పంట వారసలేక లే
రాగదేలేకే లూజు ఉప్పు చేయగల కాదు, ఉక్కు చేయగల పంటలు అనమాట.
ఉక్కు శనుగులు పంటలు పెట్టింటే ఆ దేవులకు మనకి దేవేంద్రుడు మనసు వార్చలేక రెక్కల చేతిని పంపించి నీ పంటంతా నాశనం చేస్తున్నాడు.
అది అవునా నా పంటల నాశనం చేస్తుండే. అటువంటి సమయమున నా మంత్రతంత్రాన్ని దారిపోసి ఆ గుర్రాన్ని బట్టి బంధించున్నాను కదా నా కోటలో.
సమయమున దారబోసి ఎక్కడ బంధించినవుపా? కోట్లనా?
అవునా?
ఏమేస్తా ఉండవు దానికి?
ఏమేస్తాం అనుకున్నావురా?
కాదు మేపు కాదా, అవి ఏం మంత్రాలు వేసి నువ్వు బంధించేయండి అది?
గుర్రాలకు ఏమేస్తాం? గుగ్గిలేస్తాం. అప్పుడు చెప్పలేదురా మధ్యలో మూడా కొడక.
అయ్యా, అగ్ని, నీళ్ళ, వా గాలి, వాకిల్లో పోయేది, ఓ పైన వచ్చేదా, ఓ మంగ పైకి, మీ ఎవరు రాగవా, మీ అక్క లాగవా
అగ్ని స్తంభ, జల స్తంభ, వాయు స్తంభ, వాక్య స్తంభ, ఇంద్రజాల, మహేంద్రజాల, అష్ట లాఘవ, అష్ట లాఘవ అన్నమాట. అటువంటి మంత్రతంత్రం ఉపయోగించి ఆ గుర్రాన్ని బట్టి బంధించినారు కదా.
ఉపయోగించి. అవును. ఆహా ఆహా, మంచిదే కాదు.
అయినను ఆ యొక్క గుర్రం పిల్ల మన కోటలో ఉండే మంచిది కాదని దాన్ని విక్రయించవలను.
నెక్కరిప్పు పంపించేస్తారు పైకి నీకు. ఏ నువ్వేం పైస పెట్టి ఏం నెక్కరిప్పేకా?
నిక్కరించే పని నీకే అమ్మాయి ఇక్కడ నిక్కరించలే కాదది, విక్రయించవలనంటే దాన్ని అమ్మవలనమాట.
అవును. ఓహో, అమ్మ వాళ్ళను.
అయినను మన గుర్రాన్ని గల గనుడు ఈ రాజ్యం గల, ఈ దేశం గల, ఈ ప్రపంచం గల ఎవడన్నా ఉన్నాడా లేదా ఒక్కసారి విచారించిన మహామంత్రి.
ఆహా ఆహా, అవును. ఓ ఉండాడు.
ఎవరు?
ఆ యొక్క ఢిల్లీ కచేరీ వేలుతున్న టిప్పు సుల్తాన్ మన గుర్రం పిల్లను కొనవచ్చునేమో.
శభాస్. అవును.
ఆ
అయినను ఆ యొక్క ఢిల్లీ వరకు జరగబెడుతున్న టిప్పు సుల్తాన్ అనగా గుర్రాన్ని కన్నా గరుడు అంటున్నావు కదా, అది జారిగా ఢిల్లీ బయలుదేరదమ్మా.
ఆహా రెడీ.
ఎవరి ద్వారమున నీవనగా
నేనే నా పెన్లాం మొగుడు, నా పెన్లాం మొగుడు, నా బిడ్డలకు తండ్రి.
అయితే అవును అవును అందరికీ తెలుసు. ఎవరి దగ్గర పని చేస్తున్న మనిషి అవునా?
నేనా ఆ యొక్క ఢిల్లీ కచేరీ వెళుతున్న టిప్పు సుల్తాన్ దగ్గర పనిచేసే మహామంత్రిని.
కాదు మనిషివి.
చిన్నగా నీ అక్క తగులుతుంది.
ఎక్కడున్నాడో ఎందుకున్నాడో టిప్పులు
గురుడా నీవు
మహామంత్రి, నీ టిప్పు చోటున్నా వారి కుర్చీ వాళ్ళ కుర్చీలు విడిచి, వారి రాజ్యం వాళ్ళకి జయ విడిచి, వారి కూడా బంగారు తోడు విడిచి, యా యొక్క గోలగొడ వెళుతున్న గోర్ల పక్కన చెప్పి ఒక్కసారి నీ టిప్పు సుల్తాన్ విన్నవించము.
అవును, విడిచి విడిసి విడిసి అవును, మీ అగ్ని ప్రకారమే.
కానీ
అయ్యా టిప్పు సుల్తాన్,
నేను నేను గుర్రమెక్కి ఎర్రటి గురుమేరా నేను మరి టిప్పు సుల్తాను నేను. మహామంత్రి,
మహారాజా.
ఎరడే కాలమేక మరి సభామందులకు నన్ను పిలిపించిన కారణమేమి?
అయ్యా, ఆ యొక్క గోల్కొండ వెళుతున్న గోకుల ఫకీర్ సాహెబు మన ద్వారమున నిలబడి ఉన్నాడు.
అతి వేగముగా ఈ ఢిల్లీ పాచవాగ్నిలోనికి ప్రవేశపెట్టాం.
అయ్యా దొరగారు,
మహామంత్రి
ఢిల్లీ పచ్చ వాగినైంది, మీరు లోపలికి రావచ్చు.
శుభ
ఆ
దండమయ్య పది వేల దండమే టిప్పుల సుల్తాను హానిక హానిక పది వేల దండమే టిప్పుల సుల్తాను హానిక.
అయ్యా గోగుల ఫకీరు, మరి ఎన్నడూ ఏ కాలం లేక మన నా ఢిల్లీ కచ్చారికి వచ్చిన వృత్తాంతమేమి?
అయ్యా టిప్పు సుల్తాను, అయ్యా టిప్పు సుల్తాను, నా గోలకొండ చుట్టూ పన్నెండు ఎదురు ఆడగలదు.
శబాష్
ఆ ఎక్కడ వందన వంక మిట్ట నల్లాల గూడ సదరు దోలి ఈ యొక్క కలిగిన లేని ఒక్క జన పంటి పెట్టి గొప్ప గొప్పగా పేరు పొందిందంటే అటువంటి సమయంలో దేవల నుంచి దేవల నా పంటల నుంచి మన వర్తక రెక్కలు పంపించి నా పంటలను నాశనం చేస్తూ ఉండే.
శబాష్. అవును వాచిక. అవును
అటువంటి సమయమున నా మంత్రతంత్రం ఉపయోగించి ఆ గుర్రాన్ని బట్టి బంధించి ఉన్నాను. ఆయనను ఆ యొక్క గుర్రం పేరుని మీ వద్దన విక్రతావతన యా టిప్పు సుల్తాను.
అయ్యా గోగుల ఫకీరు, నీ వద్దనున్న గుర్రమ పిల్ల ఏమి పరిపాటలు చేస్తున్నది?
అయ్యా టిప్పు సుల్తాను, అంగ వంగ కళింగ కాశ్మీర నేపాల భూపాల కర్ణాటక మధ్యప్రదేశ్ పరపడ భాగరిక డెబ్బై రాజాపు రాజుల పైన నూట ఎనిమిది మేటల పాతి పలకు పైన గొప్ప గొప్ప పందాలు కలిసిన యా టిప్పు సుల్తాను.
అయ్యా గోగుల ఫకీరు, నీ గుర్రమ పిల్ల ఎన్ని వరహాల బాలుతున్నది?
ఆహా, ఒక కోటి వరహాల పాడుతున్న యా టిప్పు సుల్తాను.
మహామంత్రి, పరమటి దేశమైన గోగుల ఫకీరు సాహెబ్ దగ్గర గుర్రమ పిల్ల కోటి వరహాల బాలునంట.
అవును, కోటి
మన ఖజానమునకు వెళ్ళి కోటి వరహాలు తెచ్చి గుర్రం పిల్లలు కొను.
కోటి కోటి వరహాలు నింటి నీ బిడ్డలకు ఫీజులు కట్టేది విబుద్ధ. ఏడో అప్పులు చేసుకొచ్చి ఇరవై వేలు ఫీజు కట్టే వచ్చి ఎప్పుడు బిల్డప్లు దిగుతా కోటి వరహాలు అంట.
ఏ మన ఖజానంలో ఉంది పో కోటి వరాలు.
కోటి వరహాలు ఖజానాలో ఉంటే ధర్మస్థలం చీటీ వాళ్ళు వచ్చి పునకొకలు దింగేస్తారు నీకు.
ఎవరికే?
ఏమే ఏಳುనూరు రూపాయలు కట్టేకేం నీకు రోగం? ఏ మళ్ళీ మాట్లాడతాండివే
అవంతా చెప్పండి రవి నేను.
ఇంకేళ్ళు నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేయండి పొద్దున్నే.
ఏ కరెంట్ లేదురా.
కరెంట్ లేక కాదు, వాళ్ళు వస్తారని తెలిసి
ఏ మనం ఎప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేయం.
ఫోన్ స్విచ్ ఆఫ్ చేయవేడా, ఫుల్గా ఎక్కడంటే ఎక్కడ వెళ్ళిపోతావా.
ఎలా
ఎలాంటి వాళ్ళు వచ్చేస్తారు కదా.
వాళ్ళకి మనం ఇచ్చేది
ఇప్పుడు ఏಳುనూరు రూపాయలు కట్టకపోతే మళ్ళా ఉంది పంగ.
మన కట్టేది రేళ్ళు రూపాయలలో.
మనం ఎంత కష్టపడి పొద్దున్నే వాళ్ళ సొమ్ము ఎవరితో నువ్వు వడ్డీకి తెచ్చుకోంటావా? ఇంక ఇప్పుడు బాగా బాధపడాలా, పొద్దున్నే ఎత్తిపోయి వాళ్ళు దారిపోయిల్లా.
అట్లా పని
ఏమిటికి ఎత్తుకొని చేయాలి నలభై వేలు ఏడా చేయరు, మీరు ఎత్తుకునే వాళ్ళు మాత్రమే కట్టేది లేదు అంతా మీరా?
అట్లా పనులు చేస్తామా మేము? ఏ ఇచ్చేవాళ్ళు నీ అట్లా వాళ్ళకి కోటి వారాలు తెచ్చి గుర్రం పిల్లలు కొను.
సరే, యా బేగం చెయ్యా,
బేగంసీ లోపల ఉంది పో.
నాకు తెలిసిందేమో, యాడ పెట్టుకోండవేమో.
ఏ బేగంసీ నేత చూడే.
గమనం ఉండదు లాడి. ఓ కిందకు చూసుకొని నీ మాటలేని బేగం సీ కనపడుతుంది ఏమే.
బేగంసీ మనల్ని నీ చేతికి ఇచ్చిన చోర నా కూతురా?
అయ్యో నీ కూతురు ఇచ్చిందే, నాకేందో బురద మళ్ళీ చేద్దాముందా.
నీ కూతురు నా చేతికి ఏమొచ్చిందా?
ఆ పాప ముందే తుల, నీకు ఆ పాప కదా తెలియదా?
అతి వేగంగా వెళ్ళి కోటి వరాలు తీసుకుంటావు.
వెళ్ళి అలాగే మీ హగ్గిన ప్రకారం.
లేకపోతే వాడి కూతురు ఏమొచ్చిందా?
ఆహా ఆహా, గుట్టిలో నచ్చలకమ్మ గుడు దాటినవమ్మ, నాతోనే ఉంటావని నేను తలచినమ్మా, నాతోనే ఉంటావని నిన్ను నేను తలసేనమ్మా, గుట్టిలో నసలకమ్మా. నీ మీద పెంచాను ఎనలేని అనురాగం, నీ అడుగు జాడల్లో నిలిచాను నీ కోసం. నీ మీద పెంచాను ఎనలేని అనురాగం, నీ అడుగు జాడల్లో నిలిచాను నీ కోసం. బంధాలు తెంచుకొని నీ వెళ్ళిపోయినా, ఎడారి నీ వరకు ఎడారిగా మారిన, ఎందుకిలా చేసేవమ్మా? ఏమైనది నీలో ప్రేమ? ఎందుకిలా చేసేవమ్మా? మనసు మోగపోయిందమ్మా. గుటిలో నసలకమ్మా, గుడి దాటినావమ్మా, నాతోనే ఉంటావని నిన్ను నేను తలసేనమ్మా, నాతోనే ఉంటావని నిన్ను నేను తలసేనమ్మా. కొండంత అనురాగం అయ్యాస చేసావే, ముప్పులే కురిపించి నిన్నే మరిసావే. కొండంత అనురాగం అయ్యాస చేసావే, ముప్పులే కురిపించి నిన్నే మరిసావే. మున్నాళ్ళు పోయినా ఇక నా బతుకే ఎడారిగా మారిన, ఎందుకిలా చేసేవమ్మా? ఏమైనది నీలో ప్రేమ? ఎందుకు మా ఏమైనది నీలో ప్రేమ? గుడిలో నసలకమ్మా, గుడి కట్టినవమ్మా, నాతో ఉంటావని నిన్ను నేను తలసేనమ్మా.
అయ్యా గోగుల్ ఫకీర్ సాహెబ్,
మహామంత్రి.
దా నువ్వు తెచ్చినట్టుగా కోటి వరహాల గైకను వచ్చిన
ఆహా, సరే ఆయనలు లెక్క చేయమురా.
లెక్క చేసుకో. నాకు అంతంత మాత్రమే లెక్కలు, కొంచెం చదివినలా నేను.
మహామంత్రి లెక్క చేసి నా యొక్క గోలకొండ ఖజానా చేరుసుము.
అవును లేదులే, మాకు లెక్కలు రావు, బాగా నీట్గా లెక్కలే.
ఎవరు వచ్చేది? కానీ లెక్క చేయమురా.
ఆహా, ఏయ్! ఎక్ దో తీన్ చార్ పాంచ్ ఛ సాత్ ఆట్ ఎక్ బారే చారా పారా ఎక్ దో లా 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 లా.
మహామంత్రి ఎక్కడ డబ్బులు?
ఆ,
డబ్బులు ఎక్కడా?
బ్లాక్ మనీ
ఇది డబ్బులేది బాగా లెక్క చేసినావా?
ఇంత బ్యాగ్లా పెట్టి లెక్క చేసిండా
లెక్క చేసినావు.
కోటి రూపాయలు.
శభాష్. ఆయనలు అది నా యొక్క గోలకొండ ఖజానా చేస్తాము.
పో, నాదొక సందేశము.
ఏమ?